అందరికీ నన్ను సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్ ప్లీజ్ ప్లీజ్. వీడియో ఏంటి అంటే ఇది 11th month.
Subscribe my YouTube.
చేసుకోవట్లేరు, నీ మీద ప్రాంక్ చేస్తా నెక్స్ట్ వీడియోలో. మొక్కజొన్న పొత్తులు ఎంత నీరసంగా ఉన్నాయి తల్లి, మేము ఎట్లా చూడాలి?
చేసుకుంటారు కదా.
అబ్బా నిజంగా. అందరికీ welcome back to my YouTube channel Soumyakranthivlogs. అందరు ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాం. ఫస్ట్ టైం నా యూట్యూబ్ ఛానల్కి ఎవరైనా వచ్చి ఉంటే తప్పకుండా లైక్ చేయండి వీడియోని, అలాగే నా యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి please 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 please. బంగారాలు కదా చేసుకుంటారు, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే నా వీడియోస్ అన్నీ చూసి మీకు నా వీడియోస్ మీద ఏమనిపించిందో సో కామెంట్ చేయండి. గుడ్ ఆర్ బ్యాడ్ ఏదో ఒకటి మీకు రీచ్ అవుతుంది అనేది నాకు తెలుస్తుంది. వీడియో ఏంటి అంటే కన్నయ్యకి 11th month photoshoot చేద్దామని చెప్పేసి కంప్లీట్ అయిపోయినాయి 11 మంత్స్, అందుకని చెప్పి ఇవాళ చేసేది వ్లాగ్ చేస్తున్నాను. సో వీడియో లైక్ చేయండి మర్చిపోకుండా, ఎందుకంటే 10 మందికి షేర్ చేస్తుంది, మీరు నాకు హెల్ప్ చేసిన వాళ్ళు అవుతారు. ఓకే, ఇప్పుడు వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము.
నాకైతే ఫ్రూట్స్ తెచ్చిండు. మళ్ళీ అట్లనే నేను ఆకులు తెమ్మని ఉండే కదా, డెకరేషన్కి ఫ్లవర్స్ ఆకులు అన్నీ తెచ్చిండు.
బనానా తింటున్నాం. అట్లా పెడుతూ సబ్స్క్రైబ్ చేస్తామని చెప్పచ్చు కదా,
Subscribe my YouTube channel please.
Please. చేసుకోవట్లేరు, చేసుకోండి. మీకు ఎలాంటి వీడియోస్ కావాలో, మా హస్బెండ్ మీద ప్రాంక్సా ఇట్లా కావాలో చెప్పండి, చేస్తాను. మీ మీద ప్రాంక్ చేస్తా నెక్స్ట్ వీడియోలో, ఓకేనా? బిస్కెట్ అవుతావు.
అయితే కన్నయ్యని పడుకోబెట్టేసిన, వాడు పడుకున్నాడు. సో ఇప్పుడైతే ఇంకా kannaya పడుకున్నాడు, నేను వెళ్ళి డెకరేషన్ చేసుకుంటాను. ఒక్కదాన్ని డెకరేషన్ చేయాలంటే చాలా టైం పెట్టేటట్టుంది. పర్లేదు, ఇంకా మా హస్బెండ్ హెల్ప్ తీసుకొని చేస్తా, అన్నీ సెట్ చేసేసుకున్నాను. ఇగో ఇవేమో సీతాఫల ఆకులు, ఇవి సీతాఫల ఆకులు అన్నట్టు కొన్ని కొమ్మలు తెమ్మన్నాను 11 అని పెట్టడానికి. ఇవి మందార ఆకులు వినాయకుడిని చేయడానికి.
పువ్వులు పెట్టాలి కదా తప్పకుండా, దేవుడు అన్నాక, అందుకని చెప్పి ఈ పువ్వులు తెచ్చుకున్నాను. ఆడపిల్లలకి పువ్వులు అంటే చాలా ఇష్టం, చూస్తే అదొక హ్యాపీ ఫీలింగ్ వస్తుంది. ఫ్లవర్స్ అంటేనే పాజిటివ్ ఎనర్జీ. అండ్ మందార పువ్వులు ఏదో మా ఆయనకి ఒకటి తేవాలనిపించిందంట, తీసుకొచ్చాడు. తీసుకొచ్చి I love you propose చేస్తున్నాడు. So crazy. And ఇవి వచ్చేసి దేవునికి నామం పెట్టడానికి బొట్టు. కానీ నేను ఎలా డెకరేట్ చేస్తానో నాకు తెలీదు. ఫైనల్గా ఇవన్నీ తెచ్చుకున్నాను. ఇప్పుడు డెకరేషన్ చేయాలి. వాడు పడుకున్నాడు, లేచాడంటే నాకు డిషుమ్ డిషుమ్ అయిపోద్ది. ఓకే.
డెకరేషన్లోకి వెళ్ళిపోదాము. ఇప్పుడైతే ఇది మా మామయ్య లుంగి నా దగ్గరే ఉంచుకున్నాను ఖుషి పుట్టినప్పటి నుంచి. 11 అని సీతాఫల ఆకులతో అయితే రాస్తున్నాను. ప్రతి మంత్ చేస్తున్నాను కదా, నాకైతే చాలా ఇష్టం ఇలా చేయడము. ఎలా వచ్చిందో మీరే కామెంట్ చేయండి లాస్ట్కి. మొత్తం చేశాక అంతా ఒకసారి చూపిస్తాను. ఈ గాలి బాగా వస్తుండే, అటు ఇటు కవర్ చేసుకుంటూ చేసిన. ఇక్కడ kannaya కూడా వాయిస్ ఓవర్ ఇస్తుండే, వాడి కోసం అంటే ఒక లైక్ చేయండి వీడియోని. అగో అట్టే చెప్తున్నాడు, లైక్ కొట్టాను, బాయ్ దా దా ఓ ఓ ఓకే ఓకే, మిమ్మల్ని ఎక్కువ ఇబ్బంది పెట్టను. వాడైతే వాయిస్ ఓవర్ ఇచ్చాడు, మీరంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ కూడా చేయండి అని చెప్తున్నాడు. ఇక్కడ బుజ్జి వినాయకుడిని ఆకులతో చేశాను. నాకెందుకో ఇది చాలా నచ్చింది, మా హస్బెండ్కి కూడా నచ్చింది. మా హస్బెండ్ ఎప్పుడు చెప్పడు ఈ థీమ్ ఆ థీమ్ అని చెప్పేసి, నా కోసం ఇది ఈ థీమ్ చెయ్యి చాలా బాగుందని చెప్పేసి అన్నాడు ఆకులతో, అందుకని చెప్పి చేశాను. ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. సో kannaya అయితే <laughs> పడుకుంటాడని అయితే అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు, వాళ్ళు లేచి ఆడతాడు అనుకున్నా, ఎందుకంటే ఇది నడిచే వయసు కదా. అసలే 10th month అప్పుడు పడుకోలేదు, ఒక 5 మినిట్స్ కూడా వాడు ఉండలేకపోయాడు. 2 మినిట్స్ అట్లా ఉన్నాడు వీడియో కోసము. ఈ మా మమ్మీ ఫొటోస్ వీడియోస్ పిచ్చిదని చెప్పేసి ఉన్నాడు. ఇక్కడ వచ్చేసి నేను పార్వతీలాగా వాడిని వినాయకుడిలాగా చేశాను. నాకైతే పిచ్చ క్రేజీ అనిపించింది వీడియో, చాలా అంటే చాలా బాగా అనిపించింది. మా హస్బెండ్కి క్రెడిట్ ఇచ్చేస్తాను, చాలా బాగా వీడియోస్ తీశాడు. ఎడిటింగ్ నేనే చేసుకుంటాను కానీ నాకు హెల్ప్ చేశాడు. పార్వతమ్మ నలుగు తీసి మట్టిని ఏమంటారు ఒక బొమ్మలాగా చేసి బొమ్మకు ప్రాణం పోస్తే ఆ మనిషి ఎలా ఉంటాడు అనేది థీమ్, అది నేను ప్రజెంట్ చేశాను ఇక్కడ.
అన్నీ తీసేసినాను, బోర్ కొట్టేసింది, పడుకొని లేచినాను కూడా. ఇప్పుడు ఈవినింగ్ స్నాక్స్ చేసుకుందామని మొక్కజొన్న పొత్తులు అయితే తెచ్చుకున్నా. మొక్కజొన్న పొత్తులు మా ఆయన తెమ్మంటే తెచ్చిండు. అలాగే చాయ్ తాగుకుంటూ మొక్కజొన్న పొత్తు గారెలు చేసుకోవాలి. ఎలా చేసుకోవాలో ప్రాసెస్ చెప్పేసరికి లేట్ అయిపోతుంది కావచ్చు, చేసుకొని చూపిస్తాను. ఎంత నీరసంగా ఉన్నాయి తల్లి, మేము ఎట్లా చూడాలి అనుకుంటారు కదా, ఫుల్ నీరసంగా కావచ్చు. అన్నీ ఉలవాలి, తీయాలి, ఉలవాలి. ఆహా సూపర్ ఉన్నాయి, చూసేదానికి బాగున్నాయి కానీ కాయలేదు. ఆ సిచ్యువేషన్ ఎప్పటి వరకు నాకు ఎప్పుడు రాదు. This is the first time. ఎప్పుడైనా అమ్మ చేస్తే కానీ తినేకపోయే నేను ఇప్పుడు నేను చేసుకుంటున్నా. I can't believe it.
ఫైనల్గా ఒలిచేసినానబ్బా. ఇవన్నీ ఒలిచేసరికి నాకు హాఫ్ అన్ అవర్ పట్టింది. నాకు kannaya హెల్ప్తో ఒలిచేసాను. ఇప్పుడైతే ఇంకా చేసేద్దాము. ఆయన నా కిచెన్లో ఏదో ఒకటి చదువుతాడు. మా హబ్బీ నా కోసం చాయ్. Love you.
హాయ్ అందరికీ, ఈవినింగ్ స్నాక్ చాయ్, సారీ స్నాక్స్ చేసుకుందాం అని ఇక మొక్కజొన్న పొత్తులు ఇక్కడ పెట్టాను, చాయ్ తాగుతున్నాం.
మీరు తాగారా ఫ్రెండ్స్?
చెప్పు.
తాగుతా కామెంట్ చేయండి.
సర్లే కానీ సబ్స్క్రైబ్ చేసుకున్నాను.
చేసుకుంటారు మా వాళ్ళు అందరూ చేసుకుంటారు.
ఇక్కడ వచ్చేసి ఇంకా గ్యారెలు చేసేసిన, తినుకుంటూ టీవీ చూస్తూ ఎంజాయ్ చేయాలి. నాకైతే చాలా నచ్చాయి స్వీట్ కార్న్స్, నిజంగానే స్వీట్గా ఉన్నాయి, చాలా బాగున్నాయి స్వీట్గా, నాకైతే చాలా నచ్చాయి.
I love you. అలానే అబ్బా నిజంగా.
బాగుంది.
మాల్ట్ చేయబోతున్నాను, అదే పెడదామని అప్పుడప్పుడు చేసి పెడతాను. వాడికి రాగి మాల్ట్ చేసి పెట్టేశాను, ఇంకా వాడు తినేసి పడుకున్నాడు. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఇంతవరకు చూసినందుకు చాలా thank you so much. మళ్ళీ వీడియోలో మళ్ళీ కలుస్తాను. అంతవరకు bye bye. This is Soumya signing off.